తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ సామాజిక వర్గాలకి పార్టీగా పిలువబడతా ఉంటుంది. అయితే గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, అటు చంద్రబాబు నాయుడు గారు కాలంలో కానివ్వండి, ఎప్పుడు పార్టీని ముందుకు నడిపించడంలో, బీసీలని ముందు పెట్టి నడిపించడంలో ఎక్కడా రాజీ పడలేదు. అదేవిధంగా జాతీయ పార్టీగా వచ్చిన తర్వాత అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అన్ని సామాజిక వర్గాలకి సరైన ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో చేసిన అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా చేసిన విధానం చూస్తే ఇది ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్న ముఖ్య సంప్రదాయంగా కూడా మనకు కనపడతా ఉంది. అదేవిధంగా ఈరోజు నిన్నటిదాకా అంత అంతకుముందు అంతకుముందు కానీ, తర్వాత నిన్న అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, ఈరోజు పల్లా కానివ్వండి, పల్లా ఒక మంచి వ్యక్తి, ఒక శాసనసభ్యుడిగా అటు గెలిచిన, సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఓడిపోయినా ప్రజల్లో ఉండి ఒక బీసీ సామాజిక వర్గాలతో పాటు పార్టీని ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఈరోజు అత్యధిక మెజారిటీలోనే రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతోటి గెలిచిన ఒక శాసనసభ్యుడు
సార్, అటు గాజువాక శాసనసభ శాసనసభ బాధ్యతలు కానీ, ఇటు పక్క రాష్ట్ర బాధ్యతలు కానీ సమర్థవంతంగా న్యాయం చేస్తారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
తప్పనిసరిగా. ఎందుకంటే ఈరోజు అధికారంలో ఉన్నాం. అదేవిధంగా ఒక మంచి అంటే పార్టీకి సాంప్రదాయమైన ఓటు బ్యాంకు ఉన్న సామాజిక వర్గం నుండి ఈరోజు ఎన్నిక కాబడుతున్నాడు. ఇటు బీసీల పక్షాన ఒక వాయిస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ హండ్రెడ్ పర్సెంట్ బడుగు బలహీన వర్గాల పార్టీ అనే దానికి కూడా నిదర్శనంగా ఈరోజు మన పల్లాని ఈరోజు ఎంపిక చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారు, ఇది ఒక మాటలో చెప్పాలంటే వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు అనేది తెలియజేస్తున్నాను. అదేవిధంగా పల్లా నా మిత్రుడు, మంచి మిత్రుడు, మంచి మృదు స్వభావి, పార్టీ కోసం నిలబడిన వ్యక్తి, అనేక పోరాటాల్లో పండుకున్న వ్యక్తి, పోరాట ప్రతిమ ఉన్న వ్యక్తి, ప్రజల మన్నన పొందిన వ్యక్తి, మంచి మనిషి. ఇటువంటి వ్యక్తి పార్టీని ముందుకు నడిపించడంలో ఎక్కడా రాజీ పడాల్సిన అవసరం ఉండదు. తప్పనిసరిగా ఇది ఒక మంచి బాధ్యత బాధ్యత ఈ బాధ్యతను సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళి పార్టీని రాబోయే కాలంలో అటు బీసీసీ వైడ్గా కావచ్చు, అన్ని సామాజిక వర్గాల వైడ్ విధానంలో కావచ్చు, పార్టీని ముందుకు నడిపించగలడనేది నా నమ్మకం. ఇది ప్రజల నమ్మకం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నమ్మకం. ఈరోజు మా పల్లా శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా palla srinivasarao గారిని ఎంపిక చేయటం, వారు ఈరోజు మరి ప్రమాణం చేసి పార్టీ బాధ్యతలు తీసుకున్నటువంటి సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఈరోజు చాలా మరి పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూల నుంచి కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ మరి ఇక్కడికి వచ్చి ఈరోజు ఆయన కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా శుభపరిణామం. వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే palla srinivasarao గారు కూడా ఏదైతే బాబు గారు ఆలోచన చేశారో, చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగినటువంటి వ్యక్తి, ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిగా ఈ రాష్ట్రంలో మరి అనేక సార్లు అనేక పోరాటాలు చేస్తారు. ముఖ్యంగా మరి స్టీల్ ప్లాంట్ కోసం మరి ఈ రాష్ట్రం నుంచి స్టీల్ ప్లాంట్ని తరలించడానికి మరి ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నటువంటి సందర్భంలో ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసి పోరాడినటువంటి వ్యక్తి, నిత్యం ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి. మరి అటువంటి నాయకుడికి ఈ అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది సమంజసం. దానికి మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిస్తూ, రాబోయే కాలంలో ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలో మా కూటమిగా ప్రభుత్వంలో చాలా కీలకమైనటువంటి భూమిక ఖచ్చితంగా పార్టీ నిర్మాణంలో కానీ ప్రజా సమస్య పరిష్కారంలో కానీ భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
సరే, ఈరోజు palla srinivasarao గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అటు ఎలా ఎలా ఉండబోతున్నారు? గాజువాక ఎమ్మెల్యేగా చూడాలా, ఇటు రాష్ట్ర అధ్యక్షులు బాధ్యతలు స్వీకరించాలా? ఏంటి ఏంటి సమర్థవంతంగా న్యాయం చేస్తారనుకుంటున్నారా?
పల్లా శ్రీనివాస్ గారు మాటలు తక్కువ చెప్తాడు, పని ఎక్కువ చేస్తాడు. సైలెంట్గా చేయాల్సిన పని బాగా చేస్తాడు. అందుకే ఆయన రాష్ట్రంలో చరిత్రాత్మకమైనటువంటి గెలుపు గెలిచాడు, ప్రజల మన్ననలు పొందాడు. వివాద రహితుడు, మితభాషి, నిరాడంబరంగా ఉండే మనిషి. అందుకే చంద్రబాబు నాయుడు గారు వారి మీద బీసీ వర్గానికి చెందినటువంటి మనిషి, అందుకోసం వారికి గురుతరమైనటువంటి బాధ్యత ఇచ్చారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.